స్వాగతం, సుస్వాగతం. సింగరేణి కార్మికులకు రేషన్ కార్డు ఇవ్వాలి అనేటువంటి డిమాండ్ మీద రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, సింగరేణి కార్మికులకు పెన్షన్ వస్తుంది కాబట్టి వారు తెల్ల రేషన్ కార్డుకు అనర్హులు అనేటువంటి ఒక సాకు చూపుతున్నారు. దయచేసి రాష్ట్ర ప్రభుత్వానికి మేము సింగరేణి రిటైర్డ్ కార్మికులుగా మీకు ముందు మా యొక్క విజ్ఞప్తిని ఉంచుతున్నాం. మేము పొందేటువంటిది పెన్షన్ పెన్షన్ కాదు. మేము ఆనాడు దాచుకున్నటువంటి సొసైటీ ద్వారా ఏర్పాటు చేసుకున్నటువంటి డబ్బులని మేము పెన్షన్ రూపంలో తీసుకున్న దానికి పెన్షన్ అనే పేరు పెట్టడం జరిగింది. మేము పదవి విరమణ చేసిన రోజు ఏ రోజైతే ఎంత అయితే నిర్ణయించబడుద్దో ఐదు వందల నుండి వెయ్యి రూపాయలు, రెండు వేలు, మూడు వేల రూపాయలు పెన్షన్ పొందేటువంటి కార్మికులు కూడా మేము ఉన్నాం. ఆ నిర్ణయించినటువంటి పెన్షనే మళ్ళీ మేము చివరికి చనిపోయే రోజు వరకు కూడా అదే పెన్షన్ వస్తుంది, దాని పెరుగుదల ఉండదు. అదే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి కార్మికులకు వారికి డిఏ పెరిగినప్పుడు, వేతనాల సవరణ జరిగినప్పుడు వారికి పెన్షన్ పెరుగుద్ది, అది పెన్షన్ అనబడుతుంది. కానీ మా సింగరేణి కార్మికులది పెన్షన్ కాదనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం గుర్తించాలనేది మేము కోరుతున్నాం. ఇప్పటి వరకు మా వయసు అరవై రెండు అరవై మూడు సంవత్సరాలు వచ్చినా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క సంక్షేమ పథకాలు ఒక పైసా కూడా అనుభవించలేదు. మేము సింగరేణిలో పనిచేసిన రోజుల్లో లక్ష రూపాయల ఇన్కమ్ ట్యాక్స్ పేరుతో మేము ప్రభుత్వాలకు, ప్రభుత్వాలు సింగరేణికి ఇచ్చినటువంటి ఆదాయం ఏమి లేకపోయినా మా నుండి మేము పన్నుల రూపంలో లక్షలాది రూపాయలు ఇన్కమ్ ట్యాక్స్ కట్టాం. ఆ లక్షలాది రూపాయలు కట్టిన ఇన్కమ్ ట్యాక్స్ తోటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజలకి అనేక సంక్షేమ పథకాలు మీరు ద్వారా ఇచ్చినటువంటి హామీలను అమలు చేసినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మేము రిటైర్డ్ అయినటువంటి సింగరేణి కార్మికులుగా రాష్ట్ర ప్రభుత్వాన్ని మా యొక్క బ్రతుకులు గడవడం కోసం భారంగా ఉందని దేయి అని అడిగి ఒక తెల్ల రేషన్ కార్డు ఇవ్వండి అనేటువంటి పరిస్థితి వచ్చింది. దానికి కారణం మేము రిటైర్డ్ అయిన నాడు మాకు సింగరేణిలో వచ్చినటువంటి డబ్బుల ద్వారా ఈనాటికి రిటైర్డ్ అయిన నాటికి ఏ కార్మికుడు కూడా ఇల్లు లేకపోవడం వల్ల ఇల్లు కొనడానికి సరిపోయేటువంటి డబ్బులు, ఆనాటికి ఎంతో కొంత అప్పులు జరిగినటువంటి అప్పులు చెల్లించడం, పిల్లల చదువులకి, పిల్లల యొక్క పెళ్లిళ్ళకి ఇలా అనేక రూపాయల ఖర్చులు జరిగేసి మా యొక్క జీవనం మాకు వచ్చిన డబ్బులు దానికే సరిపోయింది. తర్వాత మా జీవనం గడవడానికి కష్టంగా ఉంది కాబట్టి మేము మీకు వేడుకుంటున్నాం, ఈ సంక్షేమ పథకాలకు ఏదైతే అర్హులు ఉన్నారో అంటున్నారో ఆ అర్హత సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి బొగ్గుగని కార్మికులుగా మేము ఉన్నాం అనే విషయాన్ని గ్రహించాలి. మా యొక్క జీవితాలు అంత దుర్భరంగా ఉన్నాయి. ఇవాళ సింగరేణి వ్యాప్తంగా సకల జనుల సమ్మె జరిగింది ఈ తెలంగాణ రావడం కోసం. ఆ సందర్భంలో నలభై ఐదు రోజులు సింగరేణి కార్మికులుగా మేము సమ్మె చేసి ఈ సింగరేణిని చీకటిమయం, దేశవ్యాప్తంగా చీకటిమయం చేసి ఈ సాధన తెలంగాణ సాధనలో సింగరేణి కార్మికులుగా రిటైర్డ్ అయినటువంటి కార్మికులు రేపు కాబోయే రిటైర్డ్ కాబోయే కార్మికులు కూడా ఉన్నారనే విషయాన్ని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం గ్రహించాలి, ప్రజలు గ్రహించాలి. మేము కోరుతున్నదల్లా ఈ తెల్ల రేషన్ కార్డు ద్వారా మాకు ఒక భరోసా దొరుకుద్ది, మాకు ఆసరా దొరుకుద్ది అనేది ఆశపడుతున్నాం. మేము పొందేటువంటి పెన్షన్లో ఒక మాట చెప్పాలంటే ప్రభుత్వాలు వారి యొక్క హామీల మేరకు వికలాంగులకు ఆసరా పెన్షన్ల పేరుతో, వృద్ధుల పెన్షన్లు, మహిళల పెన్షన్లకు పెంచుతున్నారు. కానీ మా పెన్షన్ పెరిగే పెన్షన్ కాదు. మేము పదవీ విరమణ చేసే రోజు ఐదు వందల, వెయ్యి, రెండు వేల, మూడు వేల, నాలుగు వేల, ఐదు వేల ఎంతైతే ఫిక్స్ అవుతుందో అది చివరికి చనిపోయేంత వరకు అదే వస్తుంది. కాబట్టి మాకు పెన్షన్ అనబడదు. దయచేసి మాకు ఈ ప్రజాపాలన పేరుతో ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇవ్వబోతున్నటువంటి రేషన్ కార్డులలో మాకు కూడా గౌరవంగా మిమ్మల్ని కోరుతున్నాం. మాకు ఆ తెల్ల రేషన్ కార్డు ఇచ్చేసి మా యొక్క జీవితాలకు ఒక భరోసా కల్పించేసి మాకు ఒక ధైర్యాన్ని కల్పించాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ తెలంగాణ ప్రాంతంలో సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి కోల్బెల్ట్ ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, మన భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రి గారు కూడా మన ముఖ్యమంత్రి దృష్టి తీసుకెళ్లేసి వీటినన్నింటినీ మన సమస్య పరిష్కారం చేసి తెల్ల రేషన్ కార్డు ఇప్పిస్తారని కోరుతూ ఈ యొక్క విజ్ఞప్తి మీరు మన్నించాలని మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని రాబోయే రోజుల్లో మంచి వీడియోలు చేయడానికి మీరు అవకాశం కల్పిస్తారని రాష్ట్ర ప్రభుత్వం.